మనకి తెలుగులో mynampati bhaskar అని ఒక రచయిత ఉన్నారు. ఎక్కువగా సైన్స్ ఫిక్షన్ నవలలు ఎక్కువ రాశారు. ఆయనవి వాషింగ్టన్ డీసీ లైబ్రరీలో కూడా కొన్ని నవలలు పెట్టారు. ఇప్పుడు ఆయన ప్రస్తావన దేనికి అంటే, జిగురు అనే ఆయన ఎవరో ఒక తమిళ రైటరు శంకర్ తీసినటువంటి robo సినిమా తన కథ అని కోర్టుకు ఎక్కారు. ఎప్పుడు? దాదాపు 14 ఏళ్ల క్రితం. ఇప్పుడు ఆ విషయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఈ డైరెక్టర్ శంకర్కి సంబంధించినటువంటి 10 కోట్ల ఆస్తుల్ని సీజ్ చేసింది, అంటే జప్తు చేసింది. అసలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు కథ చౌర్యం విషయంలో ఆస్తులు సీజ్ చేయడం ఏంటనేది అది ఒక ఆసక్తికరమైన విషయం. అలానే దీనిని ఫస్ట్ నుంచి ఆయన రాసిన నవల పేరేంటంటే బుద్ధిజీవి. మనకి చాలా చోట్ల అందుబాటులో ఉంది ఈ నవల, చదవండి. అంటే 2012 ఆ టైంలోనే ఆయన I news చాలా న్యూస్ ఛానల్స్కి తిరిగారు, ఇది శంకర్ నా సినిమాని కాపీ కొట్టారు అని. యూట్యూబ్లో కొట్టి చూడండి, కనపడతాయి ఆ వీడియోలు మీకు. ఆయన కథని శంకర్ కాపీ కొట్టాడంటే ఎవరు పట్టించుకోలేదు, కోర్టులో కేసులు కూడా వేశారు. కానీ దాని మీద తీర్పు రాకుండా ఒక తమిళేను వేసిన దానికంటే తమిళ రైటర్ వేసిన దానికి మాత్రం తీర్పు వచ్చింది. మొదట్లో ఏం చేశారంటే, అబ్బే లేదు ఇది robo కథకి ఆయన కథకి సంబంధం లేదని చెప్పి తేల్చారు. కానీ ఇప్పుడు ఇలా 10 కోట్లు అటాచ్ చేశారు అంటే మధ్యలో ఒక 14 ఏళ్ళు, ఒక యావజ్జీవిత శిక్ష అనుకోండి. ఆ 14 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత ఈ తీర్పు రావటం విచిత్రం. మరి ఇప్పుడు ఆయన ఏ స్థితిలో ఉన్నాడో తెలియదు ఆ తమిళ రైటర్. ఈ కథల చౌర్యం అనేది కొత్త ఏమీ కాదు. మనకి ఇక్కడ విల్సన్ అని ఒక బీజేపీ లీడర్ ఉన్నాడు, శరత్ చంద్ర పేరుతో రాశాడు. అది ఏది మన సత్యంత ప్రేమో ఏదో ఒకటి, అదే శ్రీమంతుడు అని చెప్పేసి కోర్టులో కేసు వేస్తే ఫైన్ కూడా వేశారు మన మహేష్ బాబు గారి సినిమాని. అది ఎలా సెటిల్ చేసుకున్నారో తెలియదు. అప్పట్లో ఈ విల్సన్ అనే ఆయన చాలా ఎక్కువగానే మాట్లాడాడు, ఏదో మహేష్ బాబుని జైలుకి పంపిస్తా, అక్కడ దాకా వస్తే ఏమవుతుందనేది ఆయనకు తెలిసి రాలేదు, తెలిసి వచ్చేటైనా చేసి ఉండాలి. లేకపోతే ఈయన కథకి ప్రొడ్యూసర్కి సంబంధం ఉంటుందేమో కానీ, డైరెక్టర్కి సంబంధం ఉంటుందేమో కానీ హీరోకి ఏంటి సంబంధం? Hero one of the production హౌస్లో మెంబరు అంటే దాంట్లో ఏమీ మెంబర్ ఏం కాదు నాకు తెలుసు. శ్రీమంతుడికి శ్రీమంతుడే వాళ్ళు మైత్రి మూవీస్ వాళ్ళ రెండో సినిమా, దాంట్లో మహేష్ బాబు పార్ట్నర్షిప్, ఆయన కథ విన్నాడా లేదా ఇవన్నీ ప్రూవ్ చేయాల్సి వచ్చేది. ప్రూవ్ చేయలేకపోయేవాడు, అది వేరే విషయం. ఇప్పుడు ఈ 10 కోట్ల అటాచ్మెంట్ తర్వాత ఏది robo కథ ఆయనదే అని, అసలు సినిమా ఇండస్ట్రీలో కథలు ఎందుకు కాపీ కొడతారు అంటే ఏం లేదు. ఇప్పుడు మన మిత్రులు చాలామంది అడుగుతారు కదా కథలు కావాలి అని, కొంతమంది కొంతమందికి చెప్తారు. ఈ మధ్యకాలంలో నెరేషన్ అనే పదంతో దాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు కూడా చేయించుకుంటున్నారు. సో వాళ్ళు అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు కత్తి కథ ఉంది, మన విజయ్ తీసింది, దాన్నే ఖైదీ నెంబర్ 150గా చిరంజీవి గారు తీశారు. అది శంకర్ కథ, ఏది మన ఎన్ శంకర్ కథ. శంకర్ విజయకాంత్కి చెప్పారు, విజయకాంత్కి చెప్పింది మెల్లిగా విజయ్ దగ్గరికి వెళ్ళింది. ఈ మురుగుదాసే విన్నది కూడా. అలా కాపీ కొట్టబడి అక్కడికి వెళ్ళింది కాబట్టి దాసనారాయణరావు గారు శంకర్ గారికి, ఏది మన ఎన్కౌంటర్ శంకర్ గారికి డబ్బులు ఇప్పించగలిగారు. ఇలా ఒకరి నుంచి ఒకళ్ళకి కథలు చెప్పాలన్నా కూడా కొంతమంది భయపడేది ఎందుకే. హ్యాపీగా ప్లాట్ని ఎత్తేసేసి డెవలప్ చేపించేసేసుకొని సినిమా హిట్లు కొట్టేసి అసలు వాడి క్రెడిట్స్ ఇరు, డబ్బుల రూపంలో కానీ సీసీ రూపంలో క్రెడిట్స్, ఇన్పుట్ క్రెడిట్స్ రూపంలో కానీ. అందుకని ఈ కథల రిజిస్ట్రేషన్ అనేది రచయితల సంఘం దగ్గర చేస్తున్నారు. ఒకవేళ చేసినా కూడా అంటే ఈ శరత్ చంద్ర చెప్పుకొచ్చాడు, కాపీ కొట్టారా లేదా అంటే, కాపీ కొట్టారా లేదా వాళ్ళకి అర్థమైపోద్దండి, మనం సీన్ టు సీన్ చెప్పినప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, దాన్ని ఏదో రకంగా మేనేజ్ చేసుకుంటారు. తర్వాత ఒకవేళ కథ కాపీ కొట్టబడింది అని కనుక ప్రూవ్ అయితే అనేది ఆయన చెప్పుకొచ్చిన విషయం. ఈ కోణంలో ఏంటంటే మరి robo కథ ఆయింది అని ఆ తమిళ రైటర్ వేసినప్పుడు వీళ్ళు ఏదో ఒకటి చేసుకొని ఉండాల్సింది. ఇప్పుడు 14 ఏళ్ల తర్వాత పరాజయాల పరంపరలో ఉన్నటువంటి శంకర్కి అదొక పరువు మచ్చ కదా. సరే, ఈ లైకా ప్రొడక్షన్స్ వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఆ సినిమాలు పోతాయని తెలిసినా కూడా ఇండియన్ 2ని పూర్తిగా తీయడం నాశనం అవటం, పైగా దానికి మళ్ళీ 3 కూడాట. కథ వినకుండా ప్రొడ్యూసర్ని ఒప్పించగలిగిన డైరెక్టర్ కాపీ కొట్టాల్సిన అవసరం ఏంటి? ఏమైంది? క్రెడిట్స్ ఇస్తూ 1 లక్ష రూపాయలు, 10 లక్షలు, కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా వాళ్ళు వందల కోట్లు తీసుకుంటున్నప్పుడు. కానీ వాళ్ళకి అది అనిపించదు, ఐడియా వాడికే వస్తుందా మాకు రాదా అన్న కోణంలో బిహేవ్ చేస్తారు, బొక్క బోర్లా పడుతుంటారు ఇలాంటి అరుదైన సందర్భాల్లో. ఈ సందర్భంగా ఏంటంటే అసలు తెలుగు ఇది నాది అన్నప్పుడు ఆయన ఎందుకు ఆయన ఆ స్థాయిలో పోరాడలేకపోయారు అంటే ఆయనకున్న అనివార్యత. ఎవరో పెద్దవాళ్ళ మీద ఒక మామూలు రచయిత, ఈయన ఒంగోలే, మామూలు రచయిత ఎంతవరకు అని పోరాడగలరు అనేది. ఒకసారి ఈ శంకర్ గారికి సంబంధించి ఈ కాపీ రైట్స్కి సంబంధించిన వివాదంలో ఇలా 10 కోట్లు అటాచ్ చేయబడ్డాయి అన్నప్పుడు నాకు ఫస్ట్ గుర్తొచ్చింది ఆయన mynampati bhaskar గారు. ఆయనది మనీ బాంబ్ అనే ఒక నవల ఉంటుంది, సూపర్గా ఉంటుంది, అది చదవండి. చదువరులందరూ ఏంటంటే పాత పుస్తకాలను తిరగేస్తున్నప్పుడు ఐడియాలు మీకు రాకుండా పోవు. అందుకే మన వాళ్ళు కథలు కావాలి కథలు కావాలంటే వెళ్ళండి, గో బ్యాక్ టు ఫౌండేషన్ అంటారు కదా, మూలాల్లోకి వెళ్ళి వెతికితే బోలెడన్ని కథలు దొరుకుతాయి మీకు. దొరకందంటూ ఏం లేదు, వెతకాలే కానీ. బాయ్.